మనం చూసుకున్నట్లయితే మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను. మంగళవారం నాడు ఎలా ఉండబోతుంది ఏంటని అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. మంగళవారంలో కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతున్నాయి. అంటే ఇంత విపరీతమైన ఎండలు కాస్తున్న సమయంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో అందుకే మనం ఈ వీడియో అయితే చేసుకుంటున్నాం. సో ముందుగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఒరిస్సాని ఆనుకోనున్న శ్రీకాకుళం కా శ్రీకాకుళం బార్డర్ కావచ్చు, అదేవిధంగా విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, దాంతోపాటు ఈస్ట్ గోదావరి కావచ్చు. ఈ ఉమ్మడి జిల్లాల్లో ఒరిస్సాను ఆనుకున్న జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే నెక్స్ట్ తెలంగాణ చూసుకున్నట్లయితే తెలంగాణలో హైదరాబాదు, మహబూబ్ నగరు ఇలా కొన్ని జిల్లాల్లో మనకి అంటే దాంతోపాటు వరంగల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా అయితే మనకైతే ఉండబోతుంది. సో ఈ విధంగా మనకంటే రాయలసీమలో మాత్రం ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది మనకి ప్రజెంట్ మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.